సో ఈ 35 సంవత్సరాల్లో ఈ మెయింటెనెన్స్కి సంబంధించి అంటే I'm coming to the main subject. ఇందులో యాక్చువల్లీ మనం అనుకున్నాం దీని గురించి ఎక్కువగా మాట్లాడుతాం, బట్ have to question.
Yeah,
అహ్మదాబాద్లో జరగకూడని ఒక సంఘటన జరిగింది.
అవునండి.
It's night Meyer కంప్లీట్గా. అనుకుని కూడా ఉన్నాం, కల్లో కూడా అనుకున్నాం ఇలా జరుగుతుంది. ఎందుకంటే అంతకుముందు సింగపూర్ ఎయిర్లైన్స్ కావచ్చు, బ్రిటిష్ ఎయిర్వేస్ కావచ్చు, లేదంటే చైనాకి సంబంధించి, హాంకాంగ్కి సంబంధించి సముద్రంలో పడిపోయాయని, ఆస్ట్రేలియా దగ్గర వేరే ఏదో పడిపోయింది, దొరకలేదు అని. ఇవంటే కొన్ని చోట్ల సస్పీషియస్, అంటే లైక్ బర్ముడా ట్రయాంగిల్ హిస్టరీ చెప్తుంటారు కొంతమంది, డెన్సిటీ వల్ల లేదంటే అక్కడున్న అయస్కాంత క్షేత్రాల వల్ల ఇలా మిస్ అవుతూ ఉంటాయని. సో దాని గురించి చదువుకున్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఓకే ఇలా కూడా జరుగుతాయా, ఇంకా మిస్టరీస్ ఉన్నాయి. బట్ ఇది కళ్ళ ముందు గాల్లోకి వెళ్ళినటువంటి విమానం అహ్మదాబాద్లో సడన్ గా కూలిపోయింది. సో నేను దాని డీటెయిలింగ్లోకి వెళ్ళట్లేదు, బట్ అక్కడ as an aircraft maintenance engineer what is your first impression?
యాక్చువల్గా చెప్పాలంటే అండి, దీనికి ఇన్వెస్టిగేటింగ్ టీం ఉంది, ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. మీరు అన్నట్టు అక్కడ దాంట్లో అందరూ బ్లాక్ బాక్స్ అంటారు. బ్లాక్ బాక్స్ అంటే సాధారణ ప్రజలు అంటే ఏదో ఒక పెట్టే ఒక బాక్స్ అంటారు, అది కాదు. అవి రెండు ఐటమ్స్, FDR and CVR అని.
అవును
CVR అంటే కాక్పిట్ వాయిస్ రికార్డర్. అంటే సింపుల్గా అర్థం చేసుకోండి, నథింగ్ బట్ టేప్ రికార్డర్. మన కాలంలో పాత టేప్ రికార్డర్ ఉందిగా, అలా ఒక క్యాసెట్ ఉంది. దాంట్లో పైలట్స్ మాట్లాడుకునేవి అన్ని లాస్ట్ హాఫ్ అన్ అవర్ దాంట్లో రికార్డింగ్ ఉంటుంది. మనం ఇక్కడ 5ంటికి బయలుదేరాం అనుకోండి ఫ్లైట్, 5:30 దాకా రికార్డ్ అవుతుంది. ఆ తర్వాత ఆ 31వ నిమిషం వచ్చినప్పుడు ఫస్ట్ నిమిషం ఎరేజ్ అయిపోతుంది. ఇది ఎందుకు పెట్టారు అంటే ఏవియేషన్ సేఫ్టీ పెంచడం కోసం. ఎందుకంటే ఏదైనా యాక్సిడెంట్ అయ్యే ముందు పైలట్, కో పైలట్ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఏమైంది, తర్వాత వాళ్ళు టవర్తో కూడా మాట్లాడుతుంటారు, ఏటీసీతో, అది ఏమైందో తెలిస్తే దాన్ని పట్టుకొని అనలైజ్ చేసి నెక్స్ట్ టైం ఇటువంటి జరగకుండా దాన్ని అనలైజ్ చేసి ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవడానికి అని చేస్తారు. సో అలాగే మీకు ఫ్లైట్ డేటా రికార్డర్ ఉంటుంది. మీకు ఎక్కువగా అది మన టైల్ అంటాం కదా, పైన వెనకాల పైన ఇట్లా టైల్ ఉంటుంది, రడ్డర్ ఉంటుంది దానికి, దానికి ఆ ప్లేస్లో ఉంటుంది అది.
అవును
మీకు అది ఎంత హై టెంపరేచర్లో అయినా అన్నిటికి తట్టుకొని ఉంటుంది, అది పాడవదు తొందరగా. దాంట్లోంచి ఆ టైంలో ఒక చాలా పారామీటర్స్ తీసుకుంటారు. ఏ హైట్లో ఉంది, ఫ్యూయల్ ఎంత ఉంది, ఏ ట్యాంకులు, 3 ట్యాంకులు ఉంటాయి సాధారణంగా. మా ఎయిర్ బస్ గురించి చెప్తాను నేను యాక్చువల్గా ఆ బోయింగ్ గురించి నేను ఎక్కువ మాట్లాడలేదు యాక్షన్ దాంట్లో. అది దుర్ఘటన జరిగింది, దాని గురించి మనం ఆ రిపోర్ట్ గురించి వెయిట్ చేస్తుంది. ఎవరైనా మేమైనా ఎవరైనా మనం కావాలంటే 1 month అయిన తర్వాత మీరు నన్ను మళ్ళీ పిలవండి, ఆ రిపోర్ట్ తీసుకుని యాక్చువల్గా ఏం జరుగుతుందో అప్పుడు చేద్దాం.
100%.
ఎందుకంటే
So whether it is an Airbus or Boeing, ఇవి పెద్ద విమానాలు బేసిక్గా, డొమెస్టిక్ కాకుండా చిన్న విమానాలు కాకుండా ఎక్కువ ఎత్తులో విదేశాలకి ఎక్కువ లాంగ్ డిస్టెన్స్ ప్రయాణించే విమానాలు.
yeah
సో దీంట్లో అంటే ప్రాథమికంగా ఏం జరగుండొచ్చు అన్న దానికి మీరు ఈ రెండు రిపోర్ట్స్ ఇవి కావాలని చెప్పని అన్నారు.
అవును,
అయితే చాలా మంది మాట్లాడేది ఏంటంటే, సరే మీరు అన్నట్టు నేను 1 month తర్వాత నేను దీని మీద డీటెయిలింగ్గా మాట్లాడతాను, నేను కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టను ఈ విషయంలో.
ఎస్,
But as a maintenance engineer కింద మీ సర్వీస్లో ఎన్ని ఇలాంటి దుర్ఘటనలు జరిగి ఉండొచ్చు?
yeah, జరిగినాయండి, కొన్ని జరిగినాయి. కానీ నేను ఎప్పుడు కూడా I'm very positive attitude person.
మీకు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎయిర్క్రాఫ్ట్ అనేది ఫెయిల్ సేఫ్ డిజైన్ అంటారు దీన్ని.
Fail safe design.
Fail safe design. Even something fails, it is still safe. మీకు ఇద్దరు పైలట్లు అక్కర్లేదు ఫ్లై చేయడానికి, ఒకళ్ళు చాలు. కానీ ఎవరికైనా ఒకళ్ళు సడన్గా హార్ట్ అటాక్ వచ్చి ఏదైనా అయితే ఆ రెండో వాళ్ళు కేర్ తీసుకోవడానికి ఉంటుంది. That is a fail safe design. ఇద్దరు అక్కర్లేదు, ఒకళ్ళే చాలు. రెండు ఇంజన్లు అక్కర్లేదు, ఒక ఇంజన్ చాలు. ఒక ఇంజన్తో ఈ ఎయిర్క్రాఫ్ట్ కంటిన్యూ ఎక్కడికి వెళ్ళాలో అక్కడ దాకా వెళ్తుంది. కానీ నెక్స్ట్ కొంత దూరం వెళ్ళిన తర్వాత దాంట్లో ఏమైనా ప్రాబ్లం వస్తుందేమో అని చెప్పేసి కేర్ తీసుకోవడానికి నెక్స్ట్ కమర్షియల్ ఎయిర్క్రాఫ్ట్ అంటే డీజీసీఏ కానీ వీళ్ళు అంత కేర్ తీసుకుంటారు, మ్యానుఫ్యాక్చరర్ కానీ. Next aircraft, next airport, nearest airport దగ్గర దిగిపోతారు వెంటనే, అక్కడ ఆగి రిపేర్ చేసుకుంటారు. అందుకే నేనేమంటే మా ఎయిర్క్రాఫ్ట్, ఏ ఎయిర్క్రాఫ్ట్ అయినా కమర్షియల్ ఎయిర్క్రాఫ్ట్ అన్నీ కూడా 200% సేఫ్. ఈ డ్రీమ్ లైనర్ ఇవాళ అయిందని అందరూ అనుకున్నారు కదా, నేను పనిచేస్తాను. నాకు ఇవాళ మీరు టికెట్ ఇస్తే నేను ఇప్పుడు వెళ్తాను ఢిల్లీ కానీ అమెరికా నేను వెళ్ళమంటే వెళ్ళేసి వస్తాను. అదే డ్రీమ్ లైనర్, నెక్స్ట్ డ్రీమ్ లైనర్లో నేను వెళ్తాను కావాలి. Okay, aircrafts are very very safe. ఎప్పుడో నూటికో కోటికో ఇప్పుడు దగ్గర దగ్గర ఈ ఎయిర్క్రాఫ్ట్ చెప్పాలంటే 5 లక్షల గంటల పైన ఫ్లై చేసినాయి.